నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రపంచం గర్వించే విధంగా CII global partnership summit Vizag ఈ నెల 14th, 15th 2 days అతి ప్రతిష్టాత్మకంగా భారీ ఎత్తున ఈ CII partnership summit జరిగింది. ఇది 30వ CII partnership సమ్మిట్గా చెప్పవచ్చు. అయితే ఇంత ప్రతిష్టాత్మకంగా జరగటం, అది కూడా ప్రపంచ దేశాల నుంచి సుమారుగా 45 దేశాల నుంచి 640 ప్రతినిధులు అటెండ్ అవ్వటం అనేది ఒక రికార్డ్. సెకండ్ రికార్డ్, మరి 2 రోజులు జరిగిన అతి ప్రతిష్టాత్మకమైన CII partnership సమ్మిట్లో భారీ ఎత్తున MOUs చేసుకున్నారు. అంటే సుమారుగా 13.25 lakh crores ఇన్వెస్ట్మెంట్స్తో MOU చేసుకోవటం అనేది గతంలో ఎప్పుడూ జరగలేదు. ఇది ఒక భారీగా అచీవ్మెంట్గా మనం చెప్పవచ్చు. దాని ద్వారా సుమారుగా 16 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ రావటం కూడా గొప్ప విషయం. అయితే Google AI hub data center వైజాగ్కి వచ్చిన నేతృత్వంలో దాని తర్వాత జరిగిన పరిణామాలు కావచ్చు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు లేదా లోకేష్, మంత్రి లోకేష్ గారు, వీళ్ళిద్దరూ కాలికి బలపం కట్టుకొని అన్ని కంట్రీస్ తిరిగి ఇండస్ట్రియలిస్ట్ని, ఇన్వెస్టర్స్ని ఆకర్షించే ప్రయత్నం ఈ సమ్మిట్ కంటే ముందు పెద్ద ఎత్తున చేశారు. ఆ కృషి ఫలించటం వల్ల ఈరోజు ఈ సమ్మిట్ భారీగా సక్సెస్ అయిందని చెప్పవచ్చు. మరి ఇదే ఫస్ట్ టైం కాదు ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో ఈ ఇన్వెస్టర్స్ సమ్మిట్ జరగటం. గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన కాలంలో ఇదే వైజాగ్లో ఇదే ప్లేస్లో ఇన్వెస్టర్స్ సమ్మిట్ జరిగితే విదేశాల నుంచి ఇన్వెస్టర్స్ రాకపోగా, ప్రతినిధులు రాకపోగా, స్వదేశం నుంచి ఒకరో ఇద్దరో తీసుకొచ్చి మరి జనాన్ని, పబ్లిక్ని మాయ చేయటం కోసం వాళ్ళ టీంలో ఐప్యాక్ అనే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సలహాలు ఇచ్చే ఒక టీంలో ఉన్నటువంటి ఒక 10 మందికి సూట్లు వేసేసి ఆ పాత్ర పోషించి వీళ్ళే ఇండస్ట్రియలిస్టులు, వీళ్ళే ఇన్వెస్టర్స్ అని డయాస్ పైన పరిచయం చేసి పెద్ద ఎత్తున వచ్చేస్తున్నాయి కంపెనీలు అని వాళ్ళ చేత ఫాల్తు ఎంఓయూలు చేసుకొని జనాన్ని మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. ఈ విషయం అదే రోజు వాళ్ళు లంచ్లో నాకు చికెన్ కావాలా మటన్ కావాలని ఘర్షణ పడుతుంటే వీళ్ళు ఎక్కడో ఫేసులు చూసినట్టుందని మీడియా వాళ్ళు ఆ ఫేసులు ఐప్యాక్ టీంలో గతంలో ఉన్న ఈ మనుషులు ఇద్దరు ఒకటే, వీళ్ళంతా ఐప్యాక్ టీంలో సూట్లు కోట్లు వేసి ఇక్కడికి తీసుకొచ్చారు, ఇది ఒక పెద్ద డ్రామాగా చేశారు ఈ ఇన్వెస్టర్స్ సమ్మిట్ అని వెలుగులోకి వచ్చి అభాసు పాలైన సంఘటన. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళు భారీ ఎత్తున ఇన్వెస్టర్స్ వరదలాగా వచ్చిన విషయం మనం గమనించాం. ఈ డిఫరెన్స్ మనం ఒకసారి గమనించండి. ఇప్పుడు ప్రధానంగా ఈ వీడియోలో పవన్ కళ్యాణ్ మరి ఎందుకు ఈ ఇన్వెస్టర్స్ సమ్మిట్కి అటెండ్ అవ్వలేదు అనేది చర్చనీయాంశంగా జరిగింది. పవన్ కళ్యాణ్ ఎందుకు అటెండ్ అవ్వలేదు, ఇంత పెద్ద ఎత్తున ఈ సమ్మిట్ జరుగుతుంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఆయన అటెండ్ కాకపోవటం వెనుక ఏమి రాజకీయం ఉందనేది భారీ ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ అటెండ్ కాకపోవటం అన్న విషయాన్ని యాజ్ యూజువల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అంబటి రాంబాబు లేదా తదితరులు దీన్ని పెద్ద రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకునే ప్రయత్నం కూడా స్టార్ట్ చేశారు. అదేంటి అనే విషయాలు మనం ఒకసారి విశ్లేషణకి వెళ్తే, అంబటి రాంబాబు మరి పవన్ కళ్యాణ్ గారు ఈ సమ్మిట్కి రాలేదు, ఇక్కడ ఏదో తేడా కొడుతుంది, చిన్న కమ్మవారు చిన్న కమ్మ ఎందుకు రాలేదు అని ఒక ట్వీట్ చేశారు. అంటే ఇక్కడ కమ్మకి కాపుకి మధ్య ఘర్షణ వాతావరణాన్ని సృష్టించే కుట్ర. చిన్న కమ్మ ఎందుకు రాలేదేంటి అంటే కాపులకి కమ్మవారికి మధ్య విభేదాలు, ఘర్షణ సృష్టించే విధంగా వీళ్ళు గతంలో చాలాసార్లు ప్రయత్నాలు చేశారు. అది ఈ మధ్యకాలంలో ప్రకాశం జిల్లాలో జరిగిన మరి ఒక హత్య నేపథ్యంలో లక్ష్మీనాయుడు ఎవరైతే హత్య కావించబడ్డాడో, హరిశ్చంద్ర ప్రసాద్ ఎవరైతే హత్య చేశారో ఆ ఇద్దరి మధ్యన కూడా కమ్మ కాపు అనే వివాదాన్ని తీసుకొచ్చి రెండు కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం మనం చూసాం గతంలో. ఈ రకంగా చూసుకుంటే బాలకృష్ణ ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో చేసిన కామెంట్స్ విషయంలో చిరంజీవి మీద అప్పుడు కూడా కమ్మ కాపు ఈ సంఘర్షణ సృష్టించే ప్రయత్నం చేశారు. ఇట్లా రకరకాల అంశాల మీద ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కమ్మలకి కాపులకి చిచ్చు పెట్టి తద్వారా పవన్ కళ్యాణ్ లేదా జనసేనని కూటమి నుంచి బయటికి తీసుకురావాలని విశ్వ ప్రయత్నం చేస్తున్న విషయం మనకు తెలుసు. అయితే అంబటి రాంబాబు కామెంట్ చేయటం ఒక పార్ట్ అయితే, పవన్ కళ్యాణ్ ఈ CII partnership సమ్మిట్కి వచ్చుంటే బాగుండేది, కానీ ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదని మీరు అనుకుంటున్నారో మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే దీనికి ప్రధానంగా మనం విశ్లేషణ చేయవలసి వస్తే, ఒకటి ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ అనేది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇది స్టార్ట్ అవటానికి కొన్ని నెలల ముందు నుంచి ఈ యొక్క టాస్క్ని, ఈ ఛాలెంజ్ని వాళ్ళిద్దరూ భుజ స్కంధాల మీద ఎత్తుకొని రకరకాల దేశాల్లో తిరిగి అందరూ ఇన్వెస్టర్స్ని భారీ ఎత్తున ఫోకస్ పెట్టేసి అట్రాక్ట్ చేసి తీసుకొచ్చి ఆర్గనైజ్ చేసి కండక్ట్ చేసి సక్సెస్ అయ్యారు. అంటే వీళ్ళిద్దరూ ఒక డిస్ట్రిబ్యూట్ చేసుకొని ఈ బాధ్యతలు వీళ్ళిద్దరే తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు కనుక ఒకవేళ ఈ సమావేశానికి వచ్చుంటే క్రెడిట్ వీళ్ళిద్దరికే మాత్రమే చెందవలసి ఉండగా మళ్ళీ అనవసరంగా పవన్ కళ్యాణ్కి కూడా కొంత క్రెడిట్ ఇవ్వాల్సి వస్తుంది ప్రోటోకాల్ కాల్ ప్రకారం కానీ రకరకాల అంశాల మీద కానీ. అదంతా ఎందుకు, వీళ్ళిద్దరే కష్టపడి పనిచేశారు, వాళ్ళకే క్రెడిట్ రావాలి అని పవన్ కళ్యాణ్ గారు సదుద్దేశంతో ఒక సత్సంకల్పంతో ఆ శ్రేణులకి రాష్ట్ర ప్రజలకి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి, మేమందరం కలిసే ఉన్నాం, వాళ్ళిద్దరు కష్టపడ్డారు, వాళ్ళకే క్రెడిట్ రావాలా, మధ్యలో నేను ఎందుకు అవసరం లేదు అని ఒక ఆలోచన అయ్యి ఉండవచ్చు. We have to salute Pawan Kalyan ఈ ఐడియాకి. రెండో అంశం, ప్రధానంగా వీళ్ళిద్దరూ ఇవన్నీ ఫోకస్ చేస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు మరి సచివాలయం దగ్గర ఆయన ఆఫీసులో కూర్చొని మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమంగా అప్పటి అటవీ శాఖ మంత్రి అటవిని కబ్జా చేసి పెట్టుకున్న వ్యవహారంలో ఇప్పుడు అటవీ శాఖ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ దాని స్థితిగతులేంటి, విచారణ ఏంటి, పూర్వపదాలేంటి అని అధికారుల నుంచి తెలుసుకొని దాన్ని పూర్తి స్థాయిలో విచారణ చెయ్యండి, డీటెయిల్స్ అన్నీ వెబ్సైట్లో పెట్టండి అన్న దాని మీద ఒక కాన్సన్ట్రేషన్ అయితే, రెండోది మిగతా అన్ని అంశాల్లో రాష్ట్ర స్థాయిలో పిఠాపురం నియోజకవర్గంలో జరుగుతున్న మార్పులు కానీ, ఆయా నియోజకవర్గంలో దేవాలయ అభివృద్ధి కానీ, జనసేన పార్టీని స్ట్రెంథన్ చేయటంలో కానీ, రాష్ట్రంలో మిగతా రోడ్లు లేకపోతే గ్రామీణ అభివృద్ధికి సంబంధించిన రకరకాల సమావేశాలు పెడుతూ ఆ మీటింగ్స్ ద్వారా ఆయన మిగతా రాష్ట్రంలో ఉన్న అన్ని ముఖ్యమైన ఆయన శాఖలకు సంబంధించి పురోగతి విధంగా పనులు ఏ విధంగా చేయాలా, ముందుకెళ్ళాలా అనే కాన్సన్ట్రేషన్ ఒకటి ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఫోకస్ వీళ్ళిద్దరు ఇక్కడ చేస్తున్నప్పుడు తండ్రి కొడుకులు ఆయన రాష్ట్రంలో మిగతా అంశాల మీద ఫోకస్ పెడుతూ మీటింగ్స్ పెడుతూ బిజీగా ఉన్న సందర్భం కూడా ఒకటి అయ్యి ఉండి ఉండవచ్చు. మూడో అంశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒక సందేశం ఏంటంటే వాళ్ళు వీళ్ళు అని కాదు, మనందరం ఒకటే, కూటమి ఇట్లానే ఉండాలా, ఒక 15 సంవత్సరాలు అధికారంలో ఉండాలి అని పదే పదే చెప్తూ ఉన్న నేపథ్యంలో నా ఒక్కడికే క్రెడిట్ అవసరం లేదు, క్రెడిట్ కోసం నేను ఇక్కడ రాజకీయాల్లో లేను, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఈ విషయంలో పనిచేశారు, క్రెడిట్ వాళ్ళకే రావాలన్న ఆయన సంకల్పాన్ని ఆ జనసేన పార్టీ శ్రేణులకు కూడా ఒక సందేశం వెళ్ళాలా, మనందరం కూటమిలో భాగం, ఒక ఫ్యామిలీగా ఉండాలి, నేను వచ్చానా లేదా అనేది అప్రస్తుతం అన్న ఒక స్ట్రాంగ్ మెసేజ్ని పబ్లిక్లోకి, ఓటర్స్లోకి, ఆంధ్ర రాష్ట్రంలోకి వెళ్ళటం వల్ల జనసేనకి టీడీపీకి కూటమిలో విభేదాలు రావు, విభేదాలు వచ్చే ప్రయత్నాలు ఎవరు చేయవద్దు, మేము స్ట్రాంగ్గా ఉన్నాం అన్న ఒక సంకేతాన్ని ఇవ్వాలి అని అయ్యి ఉండవచ్చు. లేదా ఈ నేపథ్యం ఇట్లా ఉన్నట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని కొద్దిగా రాజకీయం వైపు లాగే ప్రయత్నం, కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం ఎన్ని చేసినా కూడా మరి జనసేన సంబంధించిన నాయకులు కానీ, ఓటర్స్ కానీ, మిగతా టీడీపీ కూటమి కానీ, బీజేపీ కానీ వీళ్ళైతే మాత్రం నాయకులు ఎంత స్ట్రాంగ్ ఉన్నారో కింద స్థాయిలో ఓటర్సు లేదా శ్రేణులు కూడా అదే స్ట్రాంగ్గా ఉండే విధంగా మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ పదే పదే వాళ్ళకి మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే CII partnership summit success అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ఒక పెద్ద మనసుతో వేరే కార్యక్రమాలు, వేరే ప్రయారిటీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయటం, వీళ్ళిద్దరినీ ఈ అలాట్మెంట్ చేసుకొని ఇవ్వటం అది ఒక ఎత్తు అయితే, రెండోది పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకవేళ ఇన్వాల్వ్ అయ్యి ఆయన ద్వారా కూడా ఇంకా పెద్ద ఎత్తున ఆయనకి ఫేస్ వాల్యూ, ఇమేజ్, రెస్పెక్ట్ ఉంది కాబట్టి అయ్యి ఉండి ఉంటే ఇంకా కొద్దిగా ఎఫెక్టివ్గా ఉండి ఉండేది, శ్రేణులు ఇంకా కొద్దిగా ఉత్సాహంగా ఉండి ఉండేవాళ్ళు అనేది వాస్తవమే. సరే, అయినప్పటికీ కూడా దీన్ని మనం పవన్ కళ్యాణ్ గారు మెచ్యూరిటీగా వ్యవహరించిన విషయాన్ని మనం గమనించుకొని శ్రేణులంతా గమనించి ఆయన్ని అభినందిస్తూ ఈ CII partnership summit వైజాగ్లో సక్సెస్ కావటానికి మరి పెద్ద ఎత్తున కూటమి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు అటెండ్ కాకపోయినప్పటికీ నాదెళ్ల మనోహర్ ఆ పార్టీకి సంబంధించిన మంత్రి, కందుల దుర్గేష్ ఆ పార్టీకి సంబంధించిన మంత్రి, మరి పవన్ కళ్యాణ్ శాఖకి సంబంధించి డైరెక్ట్ కనెక్టెడ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇందులో లేవు కాబట్టి ఆ పార్టీలో ఉన్న ఆయా మంత్రిత్వ శాఖల్లో ఎవరికైతే ఇందులో ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయో వాళ్ళని మాత్రమే అటెండ్ అయ్యే విధంగా ప్లాన్ చేశారు. అదేవిధంగా సెంట్రల్ మినిస్టర్స్ అటెండ్ అయ్యారు, మరి ఉపరాష్ట్రపతి అటెండ్ అయ్యారు. రాష్ట్రంలో మిగతా మంత్రులు ఎవరైతే కన్సర్న్ ఉన్నారో ఇన్వెస్ట్మెంట్స్ రావటం అంటే రవికుమార్ ఎలక్ట్రికల్ దీనికి సంబంధించిన మంత్రివర్యులు, ఇట్లా ఎవరికి కనెక్టెడ్ ఉందో ఆ మినిస్ట్రీ మంత్రిత్వ శాఖ వాళ్ళు మాత్రం అటెండ్ అవ్వటం, మిగతా వాళ్ళు ఎవరికైతే కనెక్ట్ లేదో పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కొద్దిగా దూరంగా ఉండటం, అంటే ఒక ప్లాన్డ్ స్ట్రక్చర్డ్ వేలో ఈ సమ్మిట్ జరిగింది, సక్సెస్ఫుల్గా నిర్వహించారు. ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడి, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు రావటం, భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్ళటానికి ఇది ప్రత్యేకంగా దోహదపడే విషయం. పవన్ కళ్యాణ్ రాలేదన్న విషయాన్ని రాజకీయ ధోరణితో, కులాల మధ్య చిచ్చు పెట్టే ధోరణితో చూడవద్దు, చూడవలసిన అవసరం లేదు అనేది నా అభిప్రాయం. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.